సాగరమాత పుణ్యక్షేత్రంలో ఉండి ప్రభువా, మరి గౌరవనీయులైన మంత్రివర్యులు కన్నా లక్ష్మి నారాయణ గారి కోసం ప్రార్థన చేస్తుండగా ప్రభువా, వారు చేసినటువంటి ఇప్పటి వరకు చేసిన అనేక అద్భుత వరాలకు స్తోత్రం ప్రభువా. విజయ పదంలో వారిని నడిపిస్తున్నందుకు స్తోత్రం ప్రభువా. మరి రాబోతున్నటువంటి ఎన్నికలలో ప్రభువా, సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి మరి ఎన్నికై ప్రభువా మీకు సాక్షిగా నిలబడే విధంగా వారు చేసినటువంటి ఆ ప్రణాళికలో మీరు తోడు నీడగా ఉండండి ప్రభువా. విజయాన్ని పొందుకుంటూ మీకు సాక్షిగా నిలబడుతూ విజయ పదంలో మీకు ఎల్లప్పుడూ కూడా ప్రభు అభివృద్ధి పదంలో తను నడిపించే విధంగా తను తన కుటుంబ సభ్యులతో కాకుండా ప్రభు తన సంఘం అందరినీ కూడా ప్రజలందరినీ కూడా మంచి న్యాయ న్యాయ మార్గంలో నడిపించే విధంగా అభివృద్ధి పదంలో వారిని నడిపించిన ప్రభువా. వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎదుర్కోకుండా, ఎటువంటి సైతాను శోధనలు వారిపై రాకుండా ప్రభువా, ఎటువంటి వైఫల్యాలు వారికి రాకుండా మీ ఆత్మశక్తితో వారిని బలపరుస్తూ వారు చేస్తున్న ప్రతి ప్రణాళికను కూడా విజయవంతం చేయమని, అభివృద్ధి పదంలో నడిపించమని, మరి ముఖ్యంగా వారు చేస్తున్నటువంటి ఆ పోటీలో ఎల్లప్పుడూ కూడా విజయాన్ని వసగే విధంగా, అభివృద్ధిని పొందుకునే విధంగా యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ దీవించి ఆశీర్వదించును.